పార్లమెంటులో మళ్ళీ అమిత్ షా గారు మళ్ళీ అంబేద్కర్ గారికి సంబంధించి అనుచిత వ్యాఖ్యలు చేయడం మొత్తం పైన ఇది బాధాకరమైన విషయం. మళ్ళీ ఆయన హోమ్ మినిస్టర్గా ఉండి అంతో ఇంతో మేధావునికి సంబంధించి పొద్దు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి హోమ్ మినిస్టర్గా ఈరోజు కొనసాగుతున్న మళ్ళీ అమిత్ షా గారు ఆ విధమైన వ్యాఖ్యలు చేయడము చాలా బాధాకరం. ఈరోజు ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశాడో మళ్ళీ అవన్నీ ఆయన వెనక్కి తీసుకోవాలా, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ పోరాటాలు ఉద్యమాలు కానీ కొనసాగిస్తాం. ఈరోజు మన భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కానీ ఈరోజు అమెరికా అట్లా దేశం కానీ ఈరోజు అంబేద్కర్కి సంబంధించి కొనియాడుతున్నారు. మళ్ళీ అటువంటి మహానుభావునికి సంబంధించి ఈయన మాట్లాడడం చాలా చిగ్గుచేటు. ఈయనగిని ఈరోజు ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేసినాడో అవి తీసుకోకుంటే ఎవరైతే కలిసి వస్తారో వాళ్ళందరినీ మేము కలుపుకొని పెద్ద ఎత్తున ఈయన పట్ల చేసేంత వరకు మేము మా పోరాటాలు ఉద్యమాలు కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
మొన్న అమిత్ షా గారు మరి దేవుణ్ణి తెలిస్తే ఏడు జన్మల పుణ్యం అన్నాడు. మరి దళితులు ఏడు జన్మలు కాదు కదా, పది జన్మలు ఎత్తినారు. మరి పది జన్మలు ఎత్తినా రిజర్వేషన్లో ఉద్యోగాలు కానీ లేకపోతే దళితుల బాగోగులు కానీ దేవుళ్ళు ఎవరు చూడలేరు. కానీ మరి ఈ దళితులని గుడిలేక కానీ రానివ్వలేదు, బడిలేక రానివ్వలేదు. అప్పటి నుండి కూడా అంబేద్కర్ గారు అవమానంకి పాలవపోతున్నాడు. మరి ఇప్పుడు కూడా ఆయన చనిపోయినప్పుడు కూడా మరి అంబేద్కర్ని అవమానిస్తున్నారు. ఇది ఈ అమిత్ షా గారికి అమిత్ షా గారికి బుద్ధి ఉంది, బుద్ధి లేక మాట్లాడినాడు. కానీ కానీ ఆయన రాజ్యాంగంలో ఆయన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆయన ఈ రాజ్యాంగ విలువలను కాపాడుతానన్నాడు కా కాపాడుతానన్నాడు కానీ కానీ రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా అమిత్ షా గారు మాట్లాడడం చాలా సిగ్గుచేటు. మరి ఈ దేశవ్యాప్తంగా కూడా దళితులు, క్రిస్టియన్లు, ముస్లింలు, మైనారిటీలు మొత్తం భారత రాజ్యాంగం మీద వ్యవస్థ నడుస్తా అంటే ఈయన ఇట్లా మాట్లాడడం చాలా సిగ్గుచేయడం తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం పెద్ద పోరాటాలు తీసుకుంటుంది. అదే కాకుండా ఇక్కడ విచ్చేసినటువంటి అఖిల పక్షాలకు మీరందరికీ కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అమిత్ షా గారికి ప్రత్యేక వందనాలు. ఎందుకంటే ఆ రోజు కనుక రాజా మన అసెంబ్లీలో ఆ మాట మాట్లాడకపోతే అంబేద్కర్ని గుర్తించేదే ఈ దేశంలో ప్రతి ఒక్కరికి తెలియదు. కానీ సార్ ఆ మాట మాట్లాడడం వల్ల అందరికీ అంబేద్కర్ రాజ్యాంగంలో ఉంది కాబట్టి ఈరోజు అంబేద్కర్ ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారని వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా అంబేద్కర్ అని హింసపరిచిన అమిత్ షాని వెంటనే అరెస్ట్ చేయాలి. అంబేద్కర్ అమిత్ షా సార్, నువ్వు ఒకటి గుర్తు పెట్టుకో, రాజ్యాంగం ప్రకారం నువ్వు ఈ పొద్దు నువ్వు రాజ్యాంగంలో ఉన్నావు, కానీ ఒక కానీ ఒక భగవద్గీతలో అవన్నీ ఏం రాయడం లేదు. దాన్ని తెలుసుకొని నువ్వు ఈరోజు అంబేద్కర్ సార్ గురించి కొంచెం మనసులో పెట్టుకొని ఆయన ఎవరు, ఆయన ఏమిటి, ఈ దేశానికే కాదు మన బాబా అంబేద్కర్ గారు ప్రపంచ దేశాలకే ఆయన ఒక ప్రత్యేక దైవం అని మేము భావిస్తున్నాము. నువ్వు మటికి కుల వివక్షత ఎన్ని చేస్తున్నావు అంబేద్కర్ సార్, నువ్వు మా సార్కి పాదావందనం చెప్పేంత వరకు ఈ ప్రజా సంఘాల తరపున మేము నిరాదీక్షలు కానీ కూనుకొని చేస్తాము తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
మిత్రులారా, ఈరోజు మిత్రపక్షాల ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో.